హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేనైతే పేరు పైన ధన్యవాదాలు చెప్తాను. ఇవాళైతే సింపుల్గా ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయే రెండు రకాల రెసిపీస్ చేసి చూపిస్తా, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ పిల్లల కోసం. అంతేకాకుండా లంచ్ బాక్స్లో కూడా హెల్దీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. అంతేకాకుండా నిన్నైతే వీడియో పెట్టలేదు, మొన్న పెట్టిన వీడియోకు అది ఇంకా కంటిన్యూ అయితే కాలేదు ఆ స్టోరీ గురించి. ఇవాళ ఆ స్టోరీ కూడా మొత్తం కంప్లీట్ చేస్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అంతేకాకుండా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ అయితే కొంతమంది ఇస్తలేరు, కొంతమంది ఇస్తారు. అట్లే అంతేకాకుండా వీడియో ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడైతే ఒక్కటే ఒక పిండితోని రెండు రకాల హెల్దీ ఫుడ్ చేస్తాను. అంతేకాకుండా పిల్లలకు, మన పిల్లలు బీట్రూట్ కానీ క్యారెట్ కానీ తినరు కదా, అందుకని చెప్పి మనము వాటితో కలిపి దోశ చేస్తాను, సింపుల్గా ఊతప్పం కూడా చేస్తాను. ఇవన్నీ కూడా మీకోసమే. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. చూస్తారు కదా, ఫస్ట్ అయితే పిల్లల కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే నేను మిల్ మేకరు, టమాటాలు, అలసందలు మొన్న మొన్న గారెలైతే చేసిన కదా, అవైతే కొన్ని ఉండే అలసందలు, దాంతోపాటు ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కడిగేసుకొని పెట్టుకున్నా. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మినప్పప్పు రాత్రే నానబెట్టిన. ఇది పొద్దున్నే నూరుకోవాలి, అంటే మిక్సీ పట్టుకోవాలి. రాత్రి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, పొద్దున్నే అంటే విత్ ఇన్ ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయేది. ఎందుకంటే పిల్లలకు మనం బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్స్ కానీ ప్రిపేర్ చేయాలంటే తొందరగా చేయాలి, హెల్తీగా చేయాలి. కాబట్టి నేను తొందరగా చూపిస్తాను కుక్కర్లో వేసి. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే కుక్కర్లో ఆయిల్ పోసిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. మీరైతే రెసిపీ చూడండి, నేను మధ్య మధ్యలో చెప్పుకుంటా, నా మాటలు అయితే వినుకుంటా వీడియో ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటానా. ఇక్కడ జీలకర్ర వేసుకుంటానా, ఆవాలు అవన్నీ వేసుకొని కర్రీ మంచిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు, దాంతోపాటు క్యారెట్, మీకు ఇష్టం ఉంటే పచ్చి బఠానీలు వేసుకోండి. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉంటే వేసుకోండి, క్యాలీఫ్లవర్ కానీ క్యా దాంతోపాటు టమా పొటాటోస్ కానీ అట్లా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మధ్య రెండు రోజుల నుంచి వాయిస్ డల్గా వస్తుంది, మీరు యాక్టివ్గా లేరు అక్క అని చెప్పి ఒక సిస్టర్ అయితే అడిగింది. అవును, కొద్దిగా యాక్టివ్ అయితే లేను, నాకు హెల్త్ మంచిగా ఉండట్లేదు. అంటే ఇక ఇంట్లో వంట చేయడము, కొద్దిగా గొంతు నొప్పి, లో లోపలనే జ్వరం ఉంటుంది, సరిగా తలనొప్పి లేస్తుంది, సరిగా నిద్ర పడతలేదు. అంటే ఇక కొంచెం జ్వరము, తలనొప్పి, మనకు గొంతు నొప్పి ఉంటే నిద్ర ఎక్కడ పడుతుంది, గట్ల అవుతున్నది. అందుకే నా వాయిస్లో కొంచెం డల్నెస్ అయితే గుర్తుపట్టింది ఆ సిస్టర్ అయితే. ఇదే సిస్టర్ నా నాకు ప్రాబ్లం ఉంది. అదే అంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెము చల్లటి వాతా చల్లటి నీళ్ళు తాగినా అట్లా పడతలేవు. చల్లటి నీళ్ళు అసలు మ్యాక్సిమం నేను తాగా, వేడి వాటర్ తాగుతా. ఎండాకాలంలో కూడా వేడి వాటర్ తాగుతా, ఫ్రిడ్జ్లో వాటర్ తాగా నేను, కుండల వాటర్ తాగా, ఏం వాటర్ తాగా, డైరెక్ట్ ఫిల్టర్ తీసుకొని తాగుతా. కానీ కొంచెం మా మా ఊరికి పోయి వచ్చిన కాడ నుంచి నా హెల్త్ అయితే మంచిగా ఉంటలేదు. అందుకే సిస్టర్ ఇక్కడ నేనైతే క్యారెట్ వేసుకుంటాను, అలసందలు, క్యాలి మిల్ మేకరు అవన్నీ వేసుకుందాము, టమాటాలు అవన్నీ వేసుకుందాము. అయితే నేను మ్యాటర్కి అయితే అత్తలేను కదా, మొన్నటి విషయం గురించి చెప్దామని చాలామంది చూస్తారు కావచ్చు వినడం కోసం.
అయితే నిన్న జరి మొన్న చెప్పిన విషయం మ్యాటర్కి వస్తే అదైతే మా అత్తమ్మల ఇంటి దగ్గర ఒక అమ్మాయి అయితే ఉండే, ఆమె పెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నలు చూసిన అబ్బాయిని అయితే పెళ్లి చేసుకున్నది. ఒక మూడు నెలల తర్వాత ప్రెగ్నెంట్ అయింది. ఆ తర్వాత అమ్మ నాన్న ఇంటికి వచ్చింది. ఆ అబ్బాయి ఆ తర్వాత ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం మానేసిండు. చూస్తే ఆమె వరుస మామే అవుతాడు. ఫోను లిఫ్ట్ చేసుడు మానేసిండు. ఆ తర్వాత ఎందుకు లిఫ్ట్ చేస్తలేవని అడిగితే ఇక డెలివరీ అయిన తర్వాత ఫస్ట్ బర్త్డేకి పిలిపిస్తే వచ్చిండు. ఇవన్నీ అయితే నేను చెప్పిన, మీకైతే తెలిసిందే, అంటే పాతలో తెలుసు. ఈ ఈ రోజు ఈ వీడియో తీసిన చూసిన వాళ్ళకైతే తెలియదు. ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా, ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అట్లయితున్నది. అయితే చూస్తారు కదా, ఇక్కడైతే ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు అన్నీ వేసుకొని కలిపేసుకుందాము. కొద్దిగా నీళ్ళు పోసుకొని. అయితే ఆ తర్వాత ఆమె అయితే ఒక పది బాబుకి అయితే తొమ్మిది సంవత్సరాలు పడ్డాయి. ఆ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆమె అయితే ఇక భర్త వస్తలేడు, ఈమె బోడు మానేసింది, ఆయన ఫోన్ చేసి మానేసిండు. వాళ్ళ అమ్మనాళ్ళు కూడా సరే వచ్చినప్పుడు చూద్దాము, ఎన్నో ప్రయత్నాలు చేసారు, పెద్ద మనుషులు పిలిపించారు, ఏంద్రా గిట్ల చేస్తాను అని చెప్పి అడిగారు. అన్నీ చేసినా కూడా నాకు ఇష్టం లేదని ఒక మాట చెప్పిండు, కానీ అసలు జరిగిన స్టోరీ అయితే చెప్పలేదు. ఇక ఆమె కూడా వెళ్ళడం మర్చిపోయింది, మా మానేసింది, మర్చిపోవడం కాదు మానేసింది. ఆమె పనేది ఆమె చేసుకుంటూ కూర్చున్నది. ఇక ఆ టైంలోనే ఒక నెల కిందట ఒక అమ్మాయి అయితే ఫోన్ చేసిందని చెప్పినా కదా, అక్కడైతే ఆగిపోయినాం కదా మనం. సుత్తారు కదా, ఇక్కడైతే కలుపుకుంటానా, కొద్దిగా నీళ్ళు పోసుకుందాము. అయితే అక్కడైతే ఆగిపోయినాం. ఆ సడన్గా ఒక నెల కిందట ఒక అమ్మాయి అయితే ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత నీకెవరు నెంబర్ ఇచ్చారు, నా నెంబర్ ఎట్లా తెలుసు అని చెప్పి ఆమె అయితే తెలివిగా అడిగింది. ఆ తెలివి ఆ తెలివేదో పెళ్లి చేసుకునే ముందు ఆలోచించాల్సింది, ఎందుకంటే వాళ్ళ చుట్టరికము వాళ్ళ వరుస మామనే కాబట్టి ఆలోచించలేదేమో నాకు తెలిసి. అయితే ఇక ఆమెనైతే అడిగింది. అడగగానే మీ హస్బెండ్ ఇచ్చిండు, మీ హస్బెండ్ నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందు నేనైతే ఆమె లవ్వర్ని, అంటే నేను లవ్ చేసిన, నాతో పాటు కాపురం చేసిండు మూడు నెలలు. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నేను పక్కనే ఉన్నా, అప్పటికి నాకు పెళ్ళి కాలేదు, నాతోనే ఒక రూమ్లో అయితే ఉండేటోడు. అంతకుముందే మేము లవ్ చేసుకున్నాం, నాతోనే ఉన్నాడు. నేను పెళ్లి చేసుకుంటున్న విషయం నాకు తెలుసు, తెలిసి కూడా నేను సపోర్ట్ చేయలేదు, అందుకే నాకు ఇప్పుడు ప్రతిఫలంగా నా జీవితం నాశనం అయిపోయిందని చెప్పి ఆమె అయితే ఆమె స్టోరీ మొత్తం చెప్పింది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న. కొద్దిగా వాటర్ పోసుకొని మనం సరిపడా నీళ్ళు పోసుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాము. అంతే, మనకు సింపుల్గా ఐదు నుంచి పది నిమిషాలు అయిపోయే healthy meal maker carrot curry అయితే రెడీ అయిపోతుంది. అయితే ఇక ఆమె అయితే అట్లా చెప్పింది. చెప్పిన తర్వాత ఈమెకు మస్తు కోపం వచ్చింది. నువ్వు నాకు పెళ్ళి కాక ముందే నువ్వు ఉన్నావు, నువ్వు ఇష్టపడ్డావు, మీరిద్దరు కలిసి ఒక రూములు ఉన్నారు, ఆ విషయం నీకు నేను పెళ్లి చేసుకుంటున్న విషయం కూడా నీకు తెలుసు, మరి ఏ రోజుకైనా నా లైఫ్ నీ లైఫ్ కూడా అట్లా అవుతుందని నువ్వు నాకు చెప్పలేదు ఫోన్ చేసి, అదేదో ఇప్పుడు ఫోన్ చేసి చెప్పినావు కదా, అప్పుడే ఫోన్ చేసి చెప్పాల్సింది, నా జీవితం బాగుపడేది కదా, నువ్వన్నా మంచిగా ఉండేదానివి కదా అని చెప్పి ఆమె అయితే అడిగి అయితే అట్లా అడిగింది. ఇక చూస్తారు కదా, పిల్లలు అయితే తయారవుతారు. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మిక్సీ అయితే తీసుకున్నా, నానబెట్టిన మినప్పప్పు అంటే రాత్రి నానబెట్టుకున్నా, రాత్రి మిక్సీ పట్టాల్సిన అవసరం అయితే లేదు, పొద్దున అప్పటికప్పుడే ఒక గంట నానబెట్టినా సరిపోతుంది.
ఇక్కడైతే నానబెట్టిన మినప్పప్పు ఒక కప్పు, రాగి కప్ రాగి పౌడర్ ఉంటుంది కదా, అదైతే ఒక కప్పు వేసుకుంటానా. రాగి కప్ రాగి పౌడర్ ప్లేస్లో మీరు గోధుమ పిండి కానీ, దాంతోపాటు జొన్న పిండి ఉంటుంది కదా, అది కానీ వేసుకోవచ్చు. అంటే మిల్లెట్స్ మిల్లెట్స్ ఉంటాయి కదా, మిల్లెట్స్ పిండి పిండి కానీ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రాగి పిండి వేసుకుంటాను, పెరుగు వేసుకుంటాను. ఎందుకంటే మనము ఇన్స్టెంట్గా వేసుకుంటాను కాబట్టి కొంచెం పులుపు కోసం ఇక్కడైతే నేను పెరుగు వేసుకుంటాను. పెరుగు వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకొని మనమైతే కొద్దిగా హెల్తీగా చేద్దాము పిల్లల కోసం. సింపుల్గా ఇస్తే మంచిగా ఉండదు కదా, పిల్లలు క్యారెట్ బీట్రూట్ తినరు కాబట్టి నేను ఈరోజు క్యారెట్ బీట్రూట్ యాడ్ చేసి మరి రెసిపీ చేసి చూపిస్తాను. ఇక్కడైతే మంచిగా సన్నగా కడిగేసుకున్న క్యారెట్ బీట్రూట్ కూడా యాడ్ చేస్తాను, ఉప్పు కూడా యాడ్ చేస్తాను. ఇవి గిట్లయితే ఉంటుంది. ఇక్కడ మీకు మిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. చూస్తారు కదా, ఇవి గిట్లయితే ఉంటుంది. పిల్లలు సపరేట్గా క్యారెట్ బీట్రూట్ తినమంటే తినరు కాబట్టి ఇట్లా ఇవ్వండి. పిల్లలకు రోజు క్యారెట్ బీట్రూట్ యాడ్ చేస్తూ ఉండండి. మిక్సీ అయితే పట్టేసుకుందాము. మీరైతే చూసుకుంటా నా మాటలు వినుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటారా. అయితే ఇక ఆమె అయితే అడిగింది, నువ్వు పెళ్లి కాక ముందు, నన్ను పెళ్లి చేసుకునే ముందు నువ్వు పక్కనే ఉన్నావు, ఆ విషయాన్ని నాకు చెప్పాల్సింది, ఇప్పుడు చెప్పి ప్రయోజనం ఏముంది, అయినా ఇప్పుడు నీకేమైంది, నేను నీ దగ్గరనే ఉన్నాడు అనుకుంటా నాకు తెలిసి, మరి ఇన్ని రోజులు నువ్వేడే పోయినావని చెప్పి ఏమైతే అడిగింది. అడగగానే నాతోని పదమూడు సంవత్సరాలు అంటే ఈమె కన్నా ముందే ఆమెతోని ఉన్నాడు కానీ పెళ్లి చేసుకోలేదు. అయితే ఆ పదమూడు సంవత్సరాలు నన్ను పెళ్లి చేసుకొని పదమూడు సంవత్సరాలు అవుతుంది, లవ్ చేసుకున్నాం. తర్వాత నిన్ను నీకు ఇంట్లోంచి అంటే నీ ఇష్టం లేదని చెప్పి వచ్చిండు కదా, ఆ తర్వాత నాతోనే ఉన్నాడు. అప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నా దగ్గర ఉన్న పైసలు ఆస్తి అంతస్తు అంతా కూడా ఇచ్చేసిన, వాళ్ళ అక్కకు వాళ్ళ చెల్లెళ్ళకు పెళ్ళిళ్ళు చేసిన, వాళ్ళకు వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఇచ్చేసిన, నా దగ్గర ఉన్న కట్నం గిట్నం అన్నీ కూడా ఇచ్చేసిన, వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసిన. అంతేకాకుండా నాకు పిల్లలు అయితే లేరు ఇప్పుడు, ఇప్పుడు నన్ను కాదని వేరే అమ్మాయిని కూడా చేసుకుంటాడు, చేసుకున్నాడు కూడా. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మళ్ళీ ఏడు నెలల ప్రెగ్నెన్సీ, అందుకని చెప్పి నీకు ఫోన్ చేసిన అని చెప్పి ఆమె అయితే అన్నది. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఇక్కడ టమాటా చట్నీ చేస్తానా. దేనికోసం అంటే ఇక్కడ మనము ఊతప్పం చేసుకుంటాను కదా, చిన్న చిన్న ఊతప్పాలు దోశలు కూడా చేసుకోవచ్చు. రెండు రకాల మనం రెసిపీస్ చేసుకోవచ్చు ఒకదాంతోనే, అది మీకు చూపిస్తా. ఇక ఆమె అయితే మొత్తం స్టోరీ అయితే చెప్పింది, గిట్లా జరిగింది, నా జీవితం కూడా, నీ జీవితం నాశనమైంది, నా జీవితం కూడా నాశనమైంది అని చెప్పి, ఇప్పుడు ఇంకో అమ్మాయి జీవితం కూడా నాశనం చేస్తాడు అని చెప్పి ఆమె అయితే చెప్పింది. కరెక్టే, నువ్వు మంచిగా చెప్తాను, నువ్వు లవ్ చేసినావు, నువ్వు లవ్ చేసుకున్నప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు ఇప్పుడు నిన్నెట్లా వదిలేసిండు, నువ్వెట్లా మోసపోయినావు, నన్ను చేసుకున్నప్పుడు ఆయన గురించి నీకు తెలుసు కదా, నన్ను పెట్టుకొని అంటే నేను నిన్ను లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటాడు అన్నప్పుడు ఆయన మోసగాడని చెప్పి నువ్వు అనుకోవాలి కదా. ఆయన అంటే మా మామయ్య నన్ను పెళ్లి చేసుకున్నాడు, మా మా చుట్టాలే కాబట్టి నేను పెళ్లి చేసుకున్నా, నన్ను నన్ను పెళ్లి చేసుకొని నీతో ఎట్లా పెళ్లి చేసుకొని నీతో కాపురం ఉంటాడు, నీతో లైఫ్లా ఉంటాడు నన్ను నువ్వు ఎట్లా అనుకున్నావు, నన్ను మోసం చేసినట్టు నిన్ను కూడా మోసం చేస్తాను అనుకోవా అని చెప్పి ఏమైతే అన్నది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను కొద్దిగా కొబ్బరి కొద్దిగా పచ్చిమిర్చి వేసుకుంటాను, ఉప్పు వేసుకొని మంచిగా అయితే మిక్సీ పట్టేసుకుందాము టమాటా చట్నీ. ఇక్కడ చూస్తారు కదా, రాగి ఉన్ను మనము రాగి పిండి మినప్పప్పు దాంతోపాటు క్యారెట్ బీట్రూట్ వేసుకున్న హెల్దీ పిండి అయితే రెడీ అయిపోయింది. దోశ బ్యాటరీ అనుకోండి, ఊతప్పం బ్యాటరీ అనుకోండి, రెండు రకాలు చేసుకోవచ్చు. ఇక్కడైతే సోడా వేసుకుంటాను కొద్దిగా, ఇష్టం లేకపోతే మీరు సోడా అవాయిడ్ చేయొచ్చు, పొంగుతే ఎట్లాగూ. ఇట్లయితే నేను సోడా వేసుకుంటాను, బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలిపేసుకొని ఊతప్పం లేదా పొంగనాలు లేకపోతే ఇడ్లీలు లేకపోతే దోశలు కూడా వేసుకోవచ్చు. ఇట్లయితున్నది. పిల్లలకి ఇట్లా ఇవ్వండి హెల్తీగా అప్పటిదప్పుడు అయిపోయే రెసిపీస్ అయితే మీకు చూపిస్తాను. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కావాలంటే. ఇక్కడైతే నేను నాన్ స్టిక్ ప్యాన్ మీద చేసేస్తాను సింపుల్గా. కొంచెం హెల్తీగా కోసం నేనైతే నువ్వులు కూడా యాడ్ చేస్తాను, డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు ఇష్టం ఉంటే. అయితే ఇక ఆమె అయితే అట్లా చెప్పింది. చెప్పగానే ఈమె ఈమె నాకేం తెలియదు, నన్ను మా మామయ్య పెళ్లి చేసుకున్నాడు, నా నన్ను పెళ్లి చేసుకొని మోసం చేసిన అనే విషయం నీకు తెలిసి కూడా నాకు ఇప్పుడు ఫోన్ చేసి చెప్తాను, నువ్వు కూడా మోసం చేసినట్టే కదా, ఇప్పుడు నీ లైఫ్ స్పాయిల్ అయిన తర్వాత ఇప్పుడు నాకు వచ్చి చెప్తాను, ఇప్పుడు నేనేం చేస్తా అని చెప్పి ఏమైతే అన్నది. లేదు లేదు నిన్ను మోసం చేసినట్టుగా నన్ను మోసం చేసిండు, నా దగ్గర పైసలు తీసేసుకున్నాడు, వాళ్ళ చెల్లెళ్ళ చెల్లెల అక్కల పెళ్ళిళ్ళు చేసిన నా పైసలతోని మంచిగా డెవలప్ చేసిన వాళ్ళు ఒక మంచి పొజిషన్ నిలబడ్డారు, ఇప్పుడు నాకు పిల్లలు అవుతలేదని చెప్పి నాకు డైవర్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఇంకో అమ్మాయిని చేసుకున్నాడు, ఆ అమ్మాయికి ఇప్పుడు సెవెన్ మంత్స్, ఇప్పుడు ఆమెతో ఉంటాడు, ఇప్పుడు నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఆమె ఆమె పెళ్లి ఫొటోస్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఏం చేయాలి, మన ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్కి పోదామా ఏమన్నా పెడదామా అని చెప్పి ఈమెకు ఫోన్ చేసి అడుగుతుంది. అయితే ఈమెమన్నది, నాకు అదేం తెలియదు, నిన్ను పెళ్లి చేసుకునే విషయం నాకు తెలియదు, ఆమెను పెళ్లి చేసుకునే విషయం నాకు తెలియదు, మధ్యవర్తి నువ్వే, ఫస్ట్ నుంచి నువ్వే అతనితో ఉంటానో కాబట్టి నీకే అన్నీ తెలుసు, నువ్వేమైనా చేయాలనుకుంటే నువ్వే చెయ్యి, పోలీస్ స్టేషన్కి పోతావా లేకపోతే పెద్ద మనుషులు పిలిపించి ఇంకేమైనా చేస్తావా, లేకపోతే నీ దగ్గర ఉన్న కట్నం తీసుకున్న పైసలు ఏం చేస్తావో నాకు తెలియదు, నాకేం చెప్పకు, నా జీవితం నాశనం అయిపోయింది, మా మామయ్య అని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే మా మామయ్య నన్ను గట్లా మోసం చేసిండు, దాంతోపాటు నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇవన్నీ ఉన్నాయన్న విషయం నాకు తెలియదు, నా నన్ను నన్ను నేనంటే ఇష్టం లేదేమో అని చెప్పి అనుకుంటాను కానీ గిన్నిగాన కథలు ఉన్నాయన్న విషయం నాకు తెలియదు అని చెప్పి ఆమె అయితే మస్తు బాధపడ్డదట. చూస్తారు కదా, మాటల మాటల వాడి రెసిపీ చెప్పుడు మర్చిపోయినా. ఇక్కడ చిన్న చిన్న ఉత్తప్పాలు చేసేసిన, పిల్లలకు గిట్ల చిన్న చిన్న చేస్తేనే ఇష్టంగా తింటారు. పెద్ద పెద్ద దోశలు చేస్తే అవి టిఫిన్ బాక్సులో ఫోల్డ్ చేసేసరికి పాడైపోతాయి, పిల్లలు చూడడానికి కూడా ఇష్టం ఉండదు. ఇగో గిట్లయితే చిన్న చిన్న ఉత్తప్పాలు చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి ఎప్పుడు కానీ అట్రాక్ట్ ఉండే కలర్స్ అంటే ఎక్కువ కలర్స్ ఉన్న ఫుడ్డే ఇవ్వాలి. అప్పుడు వాళ్ళకు టిఫిన్ బాక్స్ ఓపెన్ చేయగానే కలర్స్ మంచిగా కనబడేసరికి తినాలనిపిస్తుంది. ఫస్ట్ ఎప్పుడు కానీ అట్రాక్ట్గా ఉండే కలర్స్ వాళ్ళకు యాడ్ చేయాలి వాళ్ళ ఫుడ్డులల్లో. అయితే గిట్లయితున్నది. ఇక ఆమె అయితే అట్లా చెప్పింది. చెప్పిన తర్వాత మస్తు బాధపడ్డది, నా జీవితం నాశనం అయిపోయింది, మా మామయ్య అని పెళ్లి చేసుకుంటే నన్ను కాకుండా ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు, ఇంకెంతమంది ఉన్నారో ఏమో అని చెప్పి బాధపడ్డది. గట్లయితున్నది. నిజంగా నాకు ఈ బా మాట మాట విన్న తర్వాత నాకు కూడా మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే మగవాళ్ళు అమాయకంగా ఉన్న ఆడవాళ్ళని మోసం చేస్తారు. నిజంగా ఒక్కరితోని కాదు, ఇద్దరితోని కాదు, ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు. మరి ఈ మోసపోయే ఆడవాళ్ళకు కళ్ళు కనబడతలేవా? మరి ఎట్లా మోసం చేస్తారు? ఏ మాటలు చెప్తే వాళ్ళు మబ్బిపోతారు? ఏ మాటలతోనే ఐస్ అవుతారు ఆడవాళ్ళు? అర్థం కావట్లేదు. నాకైతే గట్ల అనిపించింది. నిజంగా మా మన మన అనుకున్న వాళ్ళు కూడా గిట్లా మోసం చేస్తారని నాకైతే ఈ ఈ మ్యాటర్ తెలిసిన తర్వాత, ఈ విషయం అన్న తర్వాత అనిపించింది. చూస్తారు కదా, ఇక్కడ దోశ కూడా వేసుకుంటాను. ఇక మంచిగా మీద నేను నువ్వులు అవన్నీ కూడా డెకరేషన్ చేసుకొని మంచి హెల్తీగా తీసుకుంటే మంచి హెల్తీగా ఉంటాం. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు మోసపోతారంటే వేరే విషయం, కానీ అరేంజ్ మ్యారేజ్ అది కూడా వాళ్ళ ఇంట్లో మనిషి ఇట్లా మోసం చేస్తే ఇంకా ఆడవాళ్ళకు ఎక్కడ ఇంకా రక్షణ ఎక్కడున్నది, ఎక్కడ లేదు నాకు తెలిసి. అందుకే ఒకటికి రెండు సార్లు కాదు వంద వంద సార్లు ఆలోచించాలి. మన ఇంట్లో మనిషి అయినా కూడా ఏముంది, ఎట్లున్నాడు, సం సంపాదిస్తాడా, అతనికి ఏంది అనేది అమ్మాయి తరపు అమ్మాయి తరపు ఆలోచించాలి, మగవాళ్ళ తరపు కూడా ఆలోచించాలి. గిట్లయితున్నది. ఇక ఆమె లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయింది. ఒకటి ఒక్కరే కాదు, ఇద్దరు లైఫ్ స్పాయిల్ అయిపోయింది. ఆ మూడో మనిషిని పెళ్లి చేసుకున్నాడు, ఆమెతో కూడా కలిసి ఉండడం లేదు. ఒక అట్లయితున్నది. కాబట్టి ఒకటికి రెండు సార్లు కాదు, ఒక వంద సార్లు ఆలోచించండి. జీవితం ఒక్కసారి నాశనం ఏంటంటే మళ్ళీ వెనుకకైతే రాదు. ఇట్లయితున్నది. మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటానా. ఇక దోశ అయితే రెడీ అయిపోయింది. ఇక టమాటా చట్నీతోని ఊతప్పం దోశ అయితే సర్వ్ చేసి ఇస్తాను మా ఆయనకైతే. ఇక గిట్లయితున్నది ఇలా రెసిపీ నచ్చింది అనుకుంటానా. ఇక మరి రేపటి వీడియోలో మంచి రెసిపీతో మంచి ముచ్చటతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి ఇక అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.